Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు ప్రాయశ్చిత దీక్ష ఏదైతే ఉందో దానిని అడ్డం పెట్టుకొని సనాతన ధర్మం గురించి pawan kalyan గారు చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో వీటిని అడ్డం పెట్టుకొని అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే కొంచెం ట్రోల్స్ అయితే ఎక్కువ చేస్తున్నారు. అందులో కూడా మెయిన్ గా మనం చూసుకుంటే ఆ కొత్తగా వైఎస్ఆర్సీపీ పేటిఎం బ్యాచ్ లోకి మన janasena పార్టీ నుంచి ఒక అమ్ముడు పోయిన కుక్క ఎవరైతే ఉన్నారో, అంటే పోతిన మహేష్ ఎవరైతే ఉన్నారో, పది కోట్ల రూపాయలకి ఎలక్షన్ టైంలో అమ్ముడు పోయి నాకు సీట్ ఇవ్వలేదు సీట్ ఇవ్వలేదు అని చెప్పి pawan kalyan గారి మీద నిందలేసి అటువైపు అంటే వైఎస్ఆర్సీపీ వైపు షిఫ్ట్ అయిపోయిన ఒక నల్ల పంది ఎవరైతే ఉన్నారో పోతిన మహేష్ ఈరోజు pawan kalyan గారి మీద అదే నోటి దురుసుతో మాట్లాడుతున్నాడు. యాక్చువల్ ఆయన మాట్లాడేది ఏంటో తెలుసా, ఇక్కడ ఓపెన్ గా చెప్పుకుంటే pawan kalyan గారు అంటే బాపిస్తం తీసుకున్నానని ఆయనే చెప్పాడంట, ఆయన కమ్యూనిస్ట్ అని ఆయనే చెప్పాడంట, ఆయన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థోడాక్స్ అని చెప్పి ఆయనే చెప్పాడంట. అంటే ఇవన్నీ కూడా మరి ఈయనకి పిలిచి చెవులో చెప్పాడో, లేకపోతే ఏమైనా లెటర్ లో రాసి చెప్పాడో, లేకపోతే ఫోన్ కాల్ చేసి చెప్పాడో మరి ఏం చెప్పాలి. ఆయన ఏమన్నాడు, నేను అన్ని మతాలలో గౌరవిస్తాను, నేను చర్చికి వెళ్తే చర్చిని గౌరవిస్తాను, నా మతం అయితే హిందూ మతం, నా ధర్మం సనాతన ధర్మం అని చెప్పి ఎన్నోసార్లు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన మీరు అనేటట్టు ఆ క్రిస్టియానిటీ మతం అనుకుని లెక్కేసుకుంటే ఆయన ఎప్పటి నుంచో కూడా వారాహి యాత్ర స్టార్ట్ చేసింది అన్నవరంలో ఆ స్టార్ట్ అయినప్పుడు ఆ వారాహి ఆ వెహికల్ ఏదైతే ఉందో దానికి పూజలు అన్నవరంలో చేయించారు. ఇంకా అవి కాకుండా ఆ తెలంగాణలో ఆయన ఏదో మీటింగ్ పెట్టే ముందు కూడా కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి టెంపుల్కి వెళ్ళారు. ఇంకా అవి సరిపోలేదన్నట్టు ఆ విజయవాడలో ఆయన ఆఫీస్ ఏదైతే ఉందో ఆఫీస్ లో కూడా ఆయన కొన్ని పూజా కార్యక్రమాలు చేశారు. ఎన్నోసార్లు ఎన్నో పూజా కార్యక్రమాలు చేశారు. ప్రతి హిందువులకు సంబంధించిన ఏవైతే కార్యక్రమాలు ఏవైతే నా పండగలు వస్తాయో కానీ లేకపోతే శుభకార్యాలు వస్తాయో అవన్నీ కూడా ఆయన పూజారులు పెట్టి ప్రత్యేకించి చేయించుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అలా చేయించాడా? అది అడగరు. అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి, ఏ pawan kalyan ఇవ్వకూడదా, pawan kalyan క్రిస్టియానిటీ కదా మతం తీసుకున్నాడు అని ఆయనే చెప్పాడు కదా అని విమర్శలు చేస్తున్నాడు. ఎక్కడైనా మీకు చెవులో చెప్పాడు వచ్చి. ఈ పోతిన మహేష్ అనేవాడు ఎలా ఉన్నాడు అని అంటే ఏ పడవ ఎక్కితే ఆ పడవే గొప్ప, మిగతా పడవ అనేది ఉండదు అనేటట్టు, ఇది ఒక అమ్ముడు పోయిన పంది కాబట్టి ఈ పందికి సిగ్గు శరం లేదనేటట్టు వ్యాఖ్యలు చేస్తారు. గతంలో ఇతని మీద ఎన్నో ఆరోపణలు వచ్చినా కానీ pawan kalyan గారు అయితే పట్టించుకోలేదు. కానీ చివరి మూమెంట్ లో ఎలక్షన్ ముందు మూమెంట్ లో పది కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిందే కాక ఈయన మళ్ళీ pawan kalyan ని వైఎస్ఆర్సీపీకి బేరం పెట్టేద్దామని డీల్ మాట్లాడాడంట. అంటే pawan kalyan ని అమ్మే ఆ అమ్ముడు పోయేంత మైండ్ సెట్ మార్చేయాలంత గొప్పోడు అయిపోయాడు. వీడికి వీడి బతుక్కి ఒక చైర్మన్ పదవి వస్తే గొప్ప. అలాంటిది ఈరోజు pawan kalyan పది కోట్ల రూపాయలకు ఆడు అమ్ముడుపోయిందే కాక pawan kalyan గారిని కూడా వైఎస్ఆర్సీపీ వరకు తిరిగిపోండి సార్ అని చెప్పి కొంచెం డీల్ మాట్లాడారు. అంటే ఇక్కడ ఓపెన్ గా చూసుకుంటే ఈయన రాజకీయం అనేది ఎలా ఉందనంటే డబ్బు వస్తే ఎటువైపు అయినా తిరిగిపోతాం, ఎటువైపు అయినా రాజకీయం చేస్తాం అనేది ఓపెన్ గా అనేటట్టు ఈ పోతిన మహేష్ ఎవరైతే ఉన్నారో గతంలో janasena పార్టీలో ఉండి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వైపు తిరిగిపోయి janasena మీద ఇప్పుడు తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అది కూడా pawan kalyan గారిని టార్గెట్ చేస్తూ pawan kalyan అన్య మతస్థుడు, pawan kalyan క్రిస్టియానిటీ మతం తీసుకున్నాడు, pawan kalyan పిల్లలు ఆర్థోడాక్స్ అని ఆయన చెప్పినట్టు ఈయన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అది ఎంతవరకు వాస్తవం అనేది మీడియాలో కథనాలు ఉన్నాయి కదా, మీకు దమ్ముంటే అవి తీసి ప్రూవ్ చేయండి. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టేసి మీ మీకు ఒక సాక్షి ఛానల్ ఉందని, ఒక సాక్షి పేపర్ ఉందని చెప్పి నోటుకు వచ్చినట్టు వాగేయడం కాదు. pawan kalyan క్లియర్ గా ఏం చెప్పాడు అని అంటే ఇక్కడ మనం ఓపెన్ గా చూసుకుంటే నేను చర్చికి కొన్ని పరిస్థితుల్లో వెళ్ళవలసి వస్తే చర్చికి వెళ్తాను, నేను ఆ దేవుని ఆదరి ఆదరిస్తాను, మా భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఆ క్రిస్టియన్ ఉంటే అని చెప్పారు. అంతేగాని ఆ మతాన్ని తక్కువ చేసినట్టు ఈ మతాన్ని పెంచినట్టు కానీ లేకపోతే నేను ఆ మతంలో పూర్తిగా ఉండిపోయినా నేను ఎక్కడా కామెంట్లు చేయలేదు. ఆయన పుట్టింది హిందువులోనే, సనాతన ధర్మంలోనే, ఆయన చచ్చిపోయేది కూడా అందులోనే, ఇప్పుడు ఫాలో అవుతుంది కూడా. అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి మీద ఏదైతే విమర్శలు వస్తున్నాయో అవి మీ పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో దాన్ని ఇటు తిప్పికొట్టడానికి అయితే pawan kalyan గారిని మెయిన్ గా టార్గెట్ చేస్తున్నట్టయితే పోతిన మహేష్ గాని, ఇంకా వెనకాల చూసుకుంటే మన తొర్రిపల్లు పేర్నాని ఎవరైతే ఉన్నారో అంటే మాజీ మన ఆ మచిలీపట్నం ఎమ్మెల్యే అండ్ మంత్రి మంత్రి కింద ఎవరైతే ఉన్నారో మా పేర్నాని కానీ, మెయిన్ గా మన ఆర్కే రోజా, ఈవిడ ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఈవిడ ప్రెస్ మీట్ లో మాట్లాడితే ఎవడో చూడ్డానో, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో మా తిరిగితే నన్ను ఎవడో కిడ్నాప్ చేస్తాడనో, ఎవడో కొట్టేస్తాడో, ఎవడో దాడి చేస్తాడని భయంతో మధురై వెళ్ళి మధురై మే మధురై మీనాక్షి అమ్మ తల్లి గుళ్ళో ఈవిడ ఆ కొన్ని పూజ కార్యక్రమాలు చేస్తున్నది. అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంది. అంటే ఆంధ్రాని నాశనం చేసిన సరిపోలేదు అన్నట్టు ఇప్పుడు ఏదైతే తమిళనాడు రాజకీయాల మీద పడినట్టు మొన్న కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆ తమిళనాడు రాష్ట్రానికి కూడా ఆ ఖచ్చితంగా భూస్థాపితం చేసేటట్టు అయితే ఈవిడైతే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ లెగ్గ ఐరన్ లెగ్ అని చెప్పి గతంలో కూడా చాలా మంది కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ఖచ్చితంగా వాస్తవం అయితే మాత్రం ఆ తమిళనాడు కూడా పూర్తి రాజకీయాల్లో అంతమైపోయే అవకాశాలు ఎక్కువ కనబడతాయి. కానీ ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే pawan kalyan గారి ప్రాయశ్చిత దీక్ష ఈ పదకొండు రోజులు ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని సనాతన ధర్మం గురించి ఏదైతే pawan kalyan గారు మీరు మాట్లాడారో దాన్ని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ పేటీఎం కార్యకర్తలే కానీ, మెయిన్ గా నాయకులు అంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా pawan kalyan విమర్శిస్తున్నారు. అంటే జగన్ ఏది చెప్తే అదే తప్పితే ఇంకా ఓడిపోయినా కూడా మీకు సిగ్గు రాలేదనేటట్టు చెప్పుకోవచ్చు. పైగా ఈ పక్కన ఏంటంటే రెండు పడవల మీద కాలేసి అంటే ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీకి అమ్ముడుపోయిన కొంతమంది కుక్క నాయకులు ఉంటారు కదా, అంటే మెయిన్ గా మన పోతిన మహేష్ దానికి ఉదాహరణ. ఇలాంటి వాళ్ళు కూడా pawan kalyan విమర్శిస్తున్నారంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదని మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు వాళ్ళు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే రాజకీయం అనేది ఎంత దరిద్రంగా అయిపోయింది చెప్పుకోవాలి. ఈ రోజు తిరుమలలో తిరుపతి లడ్డు ఏదైతే ఉందో అది మొత్తం భ్రష్టు పట్టుకుపోయిందని చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడున్న హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దాని మీద ఖచ్చితంగా ఆ రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే అది ఖచ్చితంగా జరిగే ఉంటుంది. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా హిందూ దేవాలయాల మీద కానీ హిందూ ఆ దేవుళ్ళ మీద జరిగిన దాడి కానీ ఎన్నో విధాలుగా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సార్లు ఎన్నో ఇబ్బందులు అయితే పడడం జరిగింది. మరి అవన్నీ నిజాలైనప్పుడు ఖచ్చితంగా ఇందులో కల్తీ జరిగి ఉంటదని చెప్పి వందకు వంద శాతం నమ్ముతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు. దానికి మీరు సమాధానం చెప్పలేకుండా ఈ రోజు సిగ్గు లేకుండా కూడా pawan kalyan గారిని ప్రతిదాడి చేస్తూ ఆయన మీద విమర్శిస్తున్నారు చూడు, ఇది పేటీఎం కార్యకర్తల లక్షణం, ఇది పేటీఎం గొర్రెలు అని అంటే వన్ సైడ్ నిదర్శనం అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు.